హలో ఎవ్రీవన్, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. అందరూ ఈ శివరాత్రిని హ్యాపీగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శివునికి ఎలా అయితే పంచామృతాలతో అభిషేకం జరుగుతుందో, మనం కూడా మన మనసుకి చెడు వ్యసనాల నుంచి, చెడు పనుల నుంచి, చెడు ఆలోచనల నుంచి దూరంగా ఉండేటట్టుగా ఒక అభిషేకం అయితే మనమే జరుపుకోవాలి ఈరోజు. ఇంకా అలాగే మన చిన్ననాటి శివరాత్రిని కానీ జ్ఞాపకం తెచ్చుకున్నట్లయితే ఆ ఫీలింగే అసలు వేరు. నా చిన్నప్పుడైతే నేను మా వీధిలో అబ్బాయిలందరూ కూడా వాలీబాల్స్ అని, హౌసీ అని, ఇవని అవని గేమ్స్ ఆడేవాళ్ళు. నెక్స్ట్ అమ్మాయిలు కూడా ఏవో గేమ్స్ అయితే ఆడేవాళ్ళు అనమాట. నేను మాత్రం మా ఇంట్లో టీవీ లేనన్నాళ్ళు కూడా పక్కింటికి వెళ్ళి మరీ శ్రీమంజునాథం సినిమా చూసి పడుకునేదాన్ని. శివుడివి అంటే ఆ మ్యాజిక్స్ అవంటే నాకు అప్పుడు అంత ఇంట్రెస్ట్గా ఉండేదన్నమాట. అలాగే ఇప్పుడైతే ఎవ్వరూ అలా ఎంజాయ్ చేయట్లేదండి. ఫోన్స్ వచ్చాక, మొబైల్స్ వచ్చాక మనం వాటికి అట్రాక్ట్ అయిపోయాము. సరే, ఉంటాను మరి. శివరాత్రి మాత్రం మంచిగా ఎంజాయ్.